శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసం 14వ రోజు 14వ అధ్యాయం వశిష్ఠ మహర్షి గారు చెబుతున్నారు. దిలీప మహారాజు గారు వింటూ ఉన్నారు. మన యొక్క శరీరంతోనే భగవంతుడి యొక్క అనుగ్రహంతో వైకుంఠ ప్రాప్తి, స్వర్గలోకానికి కూడా వెళ్ళవచ్చయ్యా, మాఘస్నానం విశేషం అటువంటిది అన్నారు. ఆ కథ చెప్పండి అన్నారు. పూర్వం కాశ్మీర్ దేశంలో ఒక పండితుడు ఉన్నాడు. అతనికి ఒక కుమార్తె ఉన్నది, సుశీల. ఒక్కటే కుమార్తె, ఒకతే. శిష్యులను తయారు చేస్తూ ఉన్నారు. తనకు వచ్చినటువంటి విద్యని పక్కవారికి చెప్పాలి అండి. అందుకనే మన భారతీయ సాంప్రదాయంలో ఎన్నో వేల కోట్ల సంవత్సరాల నుంచి కూడా ఇంచుమించుగా 1800 సంవత్సరంలో ఒక 7 లక్షల పాఠశాలలు ఉన్నాయిటండి. ఈ కాలంలో అన్నీ అంతరించిపోతూ ఉన్నాయి. ఇటువంటి వేదము మనం చదువుకుని మన పిల్లలకు శిష్యులకి నేర్పించాలి. అందుకనే ఎన్ని ఉపద్రవాలు వచ్చినా సరే వేదం ఇంకా నిలబడింది అంటే గురు శిష్య సాంప్రదాయం. ఆ విధంగా కాశ్మీర నగర దేశంలో ఉన్న పండితుడు కూడా శిష్యులను తయారు చేస్తూ ఉన్నారు. తన కుమార్తె సుశీల ఒకానొక సమయంలో తన యొక్క తోటి స్నేహితురాండ్లతో ఉద్యానవనంలోకి వెళ్ళి ఆడుకుంటూ ఉన్నది బంతి ఆట. అక్కడ తన తండ్రి దగ్గర నేర్చుకున్నటువంటి వేదం చదువుకుంటున్నటువంటి శిష్యుణ్ణి చూచింది. కామవికారం కలిగింది. నాతో పొందు అనుభవించు అన్నది. అది తప్పు, నాకు చెల్లెల లాంటివి దానివి అన్నాడు ఆయన. కాంతా కటాక్ష విశిఖా నలులంతి యస్య చిత్తం న నిర్దహతి కోపకృశానుతాపః కర్షంతి భూరి విషయాశ్చ నలోభపాశైః లోకత్రయం జయతి కృత్స్నః మిదం స ధీరః. ధీరుడు అయినటువంటి వాడు, బుద్ధి కలిగినటువంటి వారు ఏ స్త్రీల యొక్క వాలుచూపులను తనకి తగలకుండా ఉంటాయో, ఎవరి యొక్క మనస్సు కోపాగ్ని కీలికలచే దహింపబడదో అటువంటి వాడు స్వచ్ఛమైన మనస్సు కలిగిన వాడు ధీరోధాత్తుడు అంటారు. మా గురువుగారి యొక్క కుమార్తె ఈ అమ్మాయి ఇలా అంటోంది, తప్పు కదా అనేటువంటిది మాట్లాడినా మా నాన్నగారికి చెబుతా అంటోంది అని చాలా బాధ పొందాడు సుమంతుడు. అందుకనే స్త్రీ పురుషులు ఇద్దరూ ఒక చోట ఉండకూడదు అంటారు. ఘృతకుంభ సమానారీ తప్తాంగారసమః పుమాన్ తస్మాత్ ఘృతంచ వహ్నించ నైకత్ర స్థాపయేద్బుధ.
నెయ్యి అగ్నిహోత్రం ఒక చోట పెట్టడు బుద్ధిమంతుడు అయినటువంటి పండితుడు. ఎందుకని అంటే నెయ్యి అగ్నిహోత్రంలో పడితే జ్వాజ్వల్యమానంగా పెరిగిపోతారు అగ్నిహోత్రుడు, మొత్తం దహింపబడుతుంది. తప్పని పరిస్థితిలో ఆ సుశీల చెప్పిన మాటలు విన్నాడు, ప్రియంగా ఉన్నాడు. ఎవరికి వాళ్ళు ఇంటికి వచ్చారు. గురువుగారు చెప్పినటువంటి పని కందమూల ఫలాలు సమిధలు తెచ్చాడు. ఈ అమ్మాయి సుశీల కూడా ఇంటికి వచ్చింది. ఆ అమ్మాయికి మంచి యుక్త వయసు రావటం, వివాహం చేశారు. వివాహం అయినటువంటి 1-2 రోజుల్లోనే భర్త మరణించాడు. బోరున ఏడుస్తున్నాడు, బారున కంటి నుంచి ధార పడిపోతోంది ఈ యొక్క కాశ్మీరు పండితుడికి. కుమార్తె చనిపోయింది సుశీల అని. పక్కన చాలామంది శిష్యులందరూ ఉన్నారు. అదే సమయంలో ఒక సన్యసించినటువంటి యతీంద్రులు వస్తూ ఉన్నారు. ఒక దూత, అవధూత. లోకధర్మ తిరస్కార అవధూతో నామ అంటారు. వాళ్ళు పిచ్చివాళ్ళుగా ఉంటారు, బయట మటుకు అలా కనబడుతూ ఉంటారు, లోపల తేజోవంతంగా ఉంటారు. ఆ సాధువును చూచి నమస్కారం చేసి, అవధూతను చూచారు, నమస్కారం చేశారు. ఏమి జరిగింది అంటే, నా కుమార్తె వివాహం అయింది, భర్త చనిపోయాడు, నా అల్లుడు, ఒక్కగాని ఒక కుమార్తె అన్నారు. అప్పుడు చూసి, ఈమె క్రితం జన్మలో క్షత్రియ కన్య, తన భర్తతో ఉండకుండా భర్తని చంపింది, ఆమె కూడా చనిపోయింది కత్తితో పొడుచుకొని, తను చేయకూడని పనులు చేసింది కాబట్టి ఈ విధంగా భర్త మరణించాడు, వైధవ్యం వచ్చింది అని. మరి మా ఇంట్లో ఎలా పుట్టింది అంటే, మాఘమాసంలో విధియనాడు తదియనాడు గౌరీ పూజ చేశారు వారు. ఆ సమయంలో మీ అమ్మాయి కూడా అక్కడ ఉన్నది చేసినది కాబట్టి మీకు సంతానం కలిగింది అన్నారు. అయ్యా మీరు మహాత్ములు, భగవంతుడి యొక్క అనుగ్రహం ఉందనుకోండి, గొడ్డలతో పోయేది గోరుతో పోతుంది, మాకు మీరే దిక్కు, మమ్మల్ని రక్షించండి అన్నారు. అయితే రేపటి నుంచి మాఘమాసం వస్తోంది కదా, కాబట్టి మాఘమాసంలో విధియా తదియా ఆ సమయంలో గౌరీ పూజ చేయించు, నెల రోజులు కూడా భద్రంగా నీ అల్లుణ్ణి తైలద్రోణిలో కాస్త నూనె రాసి శరీరం పాడైపోకుండా నెల రోజుల పాటు జాగ్రత్తగా పెట్టు, ముత్తైదులకు వాయనదానం ఇప్పించు మీ అమ్మాయి చేత అని చెప్పారు. ఆ విధంగా చేయంగానే నెల రోజుల యొక్క ప్రభావం మాఘ స్నానం చేసిన మాత్రమే నదీ స్నానంలో ఆ యొక్క వ్రత దీక్ష చేసి గౌరీ పూజ చేసి తర్వాత ఆడవాళ్ళందరికీ ముత్తైదులకి దానం ఇచ్చిన మాత్రమునే, వాయనం ఇచ్చిన మాత్రమునే భర్త పునర్జీవుడయ్యాడు. కొంతకాలం తర్వాత ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. 100 సంవత్సరాల తర్వాత వైకుంఠ ప్రాప్తి కలిగిందయ్యా. కాబట్టి మాఘమాసం అటువంటిది. ఎంత దోషం చేసినా తక్కువ పరిహారంతో దోషాన్ని తొలగించుకోవచ్చు అనే విషయాన్ని చెప్పారు వశిష్ఠ మహర్షి గారు. దిలీప మహారాజు గారు వింటూ శ్రద్ధగా ఆనందించి నమస్కారం చేశారు. 14వ అధ్యాయం సమాప్తం.